అక్క ఆరాటమే కానీ బావ బతకడు అని చెప్పి ఒక సామెత ఉంది. ఈ హరిహర వీరమల్లు సంబంధించి సినిమానే బాగలేదు అని చెప్పి జనాల్లో బాగా మౌత్ టాక్ అనేది వెళ్ళిపోయింది. ఈ సినిమాని బతికించడానికి జనసేన పార్టీ వారు అయితే పూర్తి స్థాయిలో దిగిపోయారు. మంత్రుల స్థాయి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఇన్ఛార్జీల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో మండలాధ్యక్షులు, ఇంకా జనసేన క్యాడర్ పూర్తిగా అసలు ఈ సినిమాని బతికించాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు పాపం కూటమిలో ఉంటే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళకి మాత్రం సపోర్ట్ చేయలేదు చూడండి. ఇక్కడ ఆశ్చర్యం కలుగుతూ ఉంది. వీళ్ళేం పొలిటికల్గా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తూ ఉంటారుగా. వీళ్ళేం మన జన సైనికులు పోరాడండి, మన సైనిక మన జన సైనికులు పోరాడండి అని చెప్పి పాపం ఈ జనసేన వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దీనికోసం కష్టపడిన దాఖలాలు హిట్ చేయాలో లేకపోతే వాళ్ళు చూసినా కూడా డబ్బులు వస్తాయి కదా. పాపం వీళ్ళేమో తెలుసుకోవడానికి బాధపడుతూ ఉంటారు. మనం చెప్తేనేమో మీరు మమ్మల్ని విమర్శిస్తున్నారు, మమ్మల్ని అదన్నారు ఇదన్నారు అంటూ ఉంటారు. నిన్న AM రత్నం గారు బాధపడ్డ వీడియో ఒకటి చూసాం. ఇప్పుడు AM రత్నం గారు సీరియస్గా రియాక్ట్ అయిన వీడియో ఒకటి చూపిస్తాను చూడండి.
ఇష్టమైన వాళ్ళు వస్తారు, ఇష్టమైన వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు అంబటి రాంబాబు గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకున్న అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చే సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది. ఇష్టమైన
AM రత్నం గారు చూసారా కౌంటర్లు ఎట్టేస్తున్నాడు. ఒకసారి మీరు వచ్చి సినిమా తీయండి, సినిమా తీస్తే అర్థమైతే రోడ్డు మీద డ్యాన్స్లు వేసినట్టు కాదు అని చెప్పి అంబటి రాంబాబు గారిని అడుగుతారు. అట్లాగే ఈ సినిమాని, ఈ హరిహర వీరమల్లుని మనం ఎవరైతే విమర్శించారో ఆరు వందలు పెట్టారు ఐదని, మీ ఇష్టం వచ్చినట్టు మీరు అమ్ముకున్నా ఇష్టం వచ్చిన వాళ్ళు చూస్తారు అని చెప్పి మీరు అంటాం ఏదైతే ఉందో ఆ మాట, మీ ఇష్టం వచ్చిన బడ్జెట్లు మీరు తీసేసుకొని ఇష్టానుసార రీతిలో మీరు ఖర్చు పెట్టేసి ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇష్టంతో చూసేవాళ్ళు అయినా కానీ వాళ్ళ వాళ్ళ సంపాదన ఏంటి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, వాళ్ళు ఏంటి ఐదు అని చెప్పి ఆలోచించారా మీరు? అంతే కదా. చూడండి చూడండి అని బలవంతం చేస్తా గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళండి, గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళండి, మీరు అందరిని చూపించండి, ఈ సినిమాని పూర్తి స్థాయిలో హిట్ చేయండి, పవన్ కళ్యాణ్ గారు క్రేజ్ తగ్గకూడదు ఐదు అని శతవిధాలు ఎందుకు పోరాడుతున్నారు మరి? ఇష్టమైన వాళ్ళు చూస్తారు కదా, ఇష్టమైన వాళ్ళు చూడకపోతే ఏంది ఐదు అన్నప్పుడు ఆ మాట ఎందుకన్నారు? ఆరు వందల రూపాయలు అంటే విమర్శించే హక్కు లేదు మీకు, గవర్నమెంట్లో అధికారంలో ఉన్నారు కాబట్టి ఆరు ఏడు వందలు మీరు టికెట్లు రేట్లు పెట్టుకుంటారు. మరి రైతుల సమస్యలు ఏంటి అని అడగకూడదు AM రత్నం గారు, అడగకూడదు. అంటే మీ సినిమా మీరు పెట్టిన డబ్బు అయ్యో పాపం AM రత్నం గారు బాధపడుతున్నారు ఐదు అని ఆలోచించేలో మళ్ళీ మీరు కౌంటర్లు వేయటం మొదలు పెట్టారు చూడండి. నిజంగా AM రత్నం గారు మీరు ఆ గుండె ధైర్యంతోనే పనిచేయండి. మీకు నష్టాలు వచ్చినా నా నిన్న నేను చెప్పినట్టు ఎవరు మిమ్మల్ని కాపాడరు, మిమ్మల్ని మీరే సేవ్ చేసుకోవాలి. పూర్తి స్థాయిలో మీరు భారతీయుడు లాంటి జెంటిల్మ్యాన్ సినిమాలు, జెంటిల్మ్యాన్ లాంటి సినిమాలు మీరే తీయండి, మళ్ళీ చూస్తాం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే సినిమా వేదికల పైన పాలిటిక్స్ మాట్లాడుతూ మా నాయకుడిని మా పార్టీని విమర్శిస్తే తగ్గేదే లేదు.
నిజంగా మా పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క నాయకుడిని కానీ, మా మా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరిని విమర్శించొద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు అవన్నీ మాట్లాడకుండా పూర్తి స్థాయిలో సినిమా ప్రమోషన్ సినిమా ప్రమోషన్ లాగే చేసుకొని వెళ్తే మా వాళ్ళు కూడా చూసేవాళ్ళు. మా వాళ్ళకి ఆ సినిమా మీద పూర్తి స్థాయిలో ఇంకెందుకురా బాబు అనేటట్టు వదిలేసింది మీరే. ఇంకా నిన్న ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. ఆ జబర్దస్త్ కాదు, అతను ఎవరు, గబ్బర్ సింగ్ సాయి సంథింగ్, అతను గబ్బర్ సింగ్ నటుడు ఒక అతను రోజా గారిని తిడుతూ వైసీపీ నా కొడుకులు అంటాం ఇట్లా అతను మాట్లాడాడు. ఆ గబ్బర్ సింగ్ అతను మాట్లాడితే మన వాళ్ళంట అతని నెంబర్కి దాదాపు లక్ష కాల్స్ పైగా చేశారంట. లక్ష ఫోన్ కాల్స్ అతనికి చేయడంతో అతను ఇంక పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి బయటకు వచ్చి, నేను అన్నందుకు నన్ను క్షమాపణ చెప్తున్నాను, నేను వైసీపీ నా కొడుకులు అన్నందుకు నేను నిజంగా క్షమాపణ చెప్తున్నాను, రోజా గారిని అనాలని కాదు, రోజా గారు మా పవన్ కళ్యాణ్ గారిని అన్నారు అందుకే బాధపడ్డాను నేను ఐదని మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారిని ఏనాడు నువ్వు తిట్టినట్టు ఎప్పుడు తిట్టలేదయ్యా రోజా గారు కానీ లేకపోతే మా పార్టీ నాయకులు కానీ ఎవరు ఎవడో ఒకడు ఎవడో ఒకడు వేస్ట్ ఒకడు బయటోడు ఎవడో తిడితే దాన్ని తీసుకొచ్చి మాకు ఆపాదించారు. కానీ మా వాళ్ళు ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని ఎవ్వరిని తిట్టలే, ఎవ్వరు కూడా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు జోలు కూడా పోలా. వాస్తవం ఇది. మీరు కావాలంటే రికార్డ్స్ తీసుకోండి. ఎవడో ఒక వేస్ట్ గాడు ఒకడో బయటోడు ఎవడో ఏదంటే మాకు మాకంటించి మమ్మల్ని ఏదో చేయాలని తాపత్రయం చేయటం తప్పితే మేమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు టార్గెట్ చేయలేదు, లేకపోతే ఇంకోరు ఇంకోరు ఎప్పుడూ చేయలేదు. దయచేసి ఇది అర్థం చేసుకోవాలి అందరూ. పూర్తి స్థాయిలో ఏదైతే మా ఇష్టం మేము తిట్టేస్తాం, మమ్మల్ని అన్నారు, మిమ్మల్ని అనకముందే మీరు మిమ్మల్ని మేమన్నా మేమన్నారు మమ్మల్ని అన్నారు అని ఆలోచిస్తూ ఏం చేస్తాడు, ఇంక ఇతగాడు మాట్లాడతాడు, ఇతగాడు రాజకీయ విమర్శ కూడా దండగాలే. కానీ ఆయన అన్నదానికి ఒక ఒక చిన్న మాట చెప్పేసి ఇంకా వీడియో క్లోజ్ చేసుకుందాం. అదేంటంటే, మీరు హామీలు ఇచ్చిన దాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అడగండి, పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం, సీఎంగా ఉంది ఆయన కదా అంటాడు. నాయనా ఆ మేనిఫెస్టో ఈయన కూడా ఊరు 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 తిరిగి ఏం చేయకపోతే నాదే బాధ్యత, ఏం చేయకపోతే నాదే బాధ్యత అని చెప్పి ఊరు వాడ తిరిగి నేను అన్నీ చేసేస్తాను, నేనే అద్భుతాన్ని నేనే అద్భుతాన్ని అని చెప్పి ఆయన ఊరు ఊరు తిరిగి హామీ ఇచ్చాడు. సీఎంగా చంద్రబాబు నాయుడు గారికి ఎంత బాధ్యత ఉందో ఇటు పక్క పవన్ కళ్యాణ్ గారికి కూడా అంతే బాధ్యత ఉంది. సినిమా డైలాగులు చెప్పి సినిమా వాటిలో విపరీతమైన జుట్టు ఎగరేసుకున్న డైలాగులన్నీ విపరీతంగా రోడ్డు మీద కూడా చెప్పారు ఆయన. ఎట్లా మీరు చూడలేదు ఎన్ని చెప్పాడు. మరి ఏం నడకుండా ఎవరేం చేస్తారు? కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాడేనా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఈయన గవర్నమెంట్ భాగస్వామ్యం మీద నడుస్తుంది. మరి ఈయనకు బాధ్యత లేదంటే ఎట్లా డిప్యూటీ సీఎం ఉండి? అంటే సీఎం వేరు డిప్యూటీ సీఎం వేరు అని కంటే కూడా పూర్తి స్థాయి పవర్స్ చంద్రబాబు నాయుడు గారికి ఈయన షేర్ చేసుకొని పూర్తి స్థాయి మేము చేస్తామని చెప్పారు. దాన్నే ప్రజలు అడుగుతూ ఉంటారు.